హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే ఇల్లు అయితే మారాం కదా, మరో రెంటింటికి అయితే వచ్చాం కదా. ఇది ఇప్పుడు ఉన్న దగ్గర అన్నమాట, లోపల గేటు లోపల అన్నమాట. ఇది గల్లీలో. ఇదైతే నిన్నటి వీడియో అన్నమాట, ఫ్రైడే వీడియో, ఈరోజు వీడియో అయితే కాదు. ఇంకా మార్నింగ్ లేచి ఇంట్లో పనులు అయితే అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే స్నానం చేసి ఇంకా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను అన్నమాట. ముందే గడప పైన అయితే ముగ్గు అయితే వేసుకున్నాను, ఇంకా బయట వేసుకుంటున్నాను అనమాట. మేము ఇంతకుముందు ఉన్న దగ్గర అయితే కొంచెము బయట అయితే గల్లీ పెద్దగా ఉంటుండే, బండలు ఉంటుండే అన్నమాట. అక్కడైతే ముగ్గు పెట్టుకుంటే కొంచెం మంచిగా కనిపించేది. ఇక్కడైతే కొంచెము బాగా బండల పైన అయితే డిజైన్ వచ్చిందనమాట. ఇంకా ముగ్గు అయితే చిన్నగా పెట్టుకుంటున్నాను. అటు ఇటు నడుస్తారు కదా, తొక్కుతారు కదా, అందుకోసమని ముగ్గు అయితే చిన్నగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇటు సైడ్ ఏమో మెట్లున్నాయి అన్నమాట. పైన ఉన్న వాళ్ళు అటు ఇటు నడుస్తారు కదా, అందుకోసం తొక్కుతారని చిన్నగా అయితే ముగ్గు అయితే వేస్తున్నాను.
ఫ్రైడే రోజు అయితే ఇలా తామర పూల ముగ్గు అయితే వేస్తాను. ఇంకా గడప పైన ఇంక ఇంటి ముందు అయితే ఎప్పుడైనా సరే ఇలానే వేస్తాను అన్నమాట.
ఇంకా
ఇంటి ముందు కూడా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా తులసి కోట ముందు కూడా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈ తులసి కోట అయితే మొన్ననే తెచ్చుకున్నాను అనమాట. అందులో అయితే చెట్టు అయితే పెట్టలేదు, వట్టిగా అయితే చెట్టు అయితే అలానే కవర్ తోటి పైన అయితే పెట్టాను అన్నమాట. వాటిగానే ఇంకా చెట్టు అయితే పెట్టలేదు, మట్టి అయితే లేదన్నమాట. అందుకోసం ఇంకా చెట్టు పెట్టలేదు, మట్టి అయితే ఎక్కువ పడుతుంది కదా, ఇంకా బయట ఎక్కడైనా తెస్తా అన్నారు మా వారు. ఇంకా తెచ్చిన తర్వాత అయితే చెట్టు అయితే పెట్టుకోవాలి.
తులసి చెట్టు
తెచ్చుకున్నా కానీ మట్టి అయితే కొంచెమో వచ్చింది, అదైతే సరిపోదు, అందుకోసం అని ఇంకా పెట్టుకోలేదు. వట్టిగా అయితే పైన అయితే పెట్టి పెట్టాను అన్నమాట. ఇంకా బయట ముగ్గు అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ
మేమే ఇంతకుముందు ఉండే దగ్గరనే కిచెన్లోనే కానీ సెల్ఫ్ పైన పైన ఉంటుండే, పైనకి ఉంటుండే, కుర్చేసుకొని పూజ చేసేదాన్ని. ఇక్కడైతే కొంచెం కిందికే ఉందన్నమాట. నేను ఎప్పుడు అనుకునేదాన్ని ఇలా పైకి ఉండకుండా కింద ఉంటే బాగుండు సెల్ఫ్లో అని అనుకునేదాన్ని. ఇప్పుడైతే ఉన్న దగ్గర అయితే కిందికి ఉందన్నమాట. మేము కిచెన్ లోపలికి పోయే దగ్గర కొంచెం సపరేట్గా ఉంది. ఇలా ఉంటేనైతే నాకు చాలా ఇష్టం. అప్పుడు అనుకునేదాన్ని ఇలా ఉంటే బాగుండని. ఇంకా ఇంట్లో అయితే పూజ చేసేసుకొని తులసి కోట దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ స్టవ్ దగ్గర అయితే బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ గంధం బొట్టు పెట్టి ఇంకా కుంకుమ అయితే బొట్లు అయితే పెడతాను. వీడియో కోసం అయితే కాదు ఇక్కడ నేనైతే బొట్లు పెట్టడం. ఎప్పుడైనా పూజ చేసిన ప్రతిసారి అయితే నేనైతే ఇలా బొట్లు అయితే పెట్టుకుంటాను. కాకపోతే ఇక్కడ స్టవ్ పైన ఉంది కదా, స్వస్తిక్ అయితే గుర్తు పెడుతున్నాను. మామూలుగా అయితే వట్టిగా రౌండ్గా పెట్టి కుంకుమ బొట్లు అయితే పెట్టేదాన్ని. ఇంక ఇప్పుడైతే ఇలా స్వస్తిక్ గుర్తు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఇక్కడ అయితే పాలైతే వేడి చేస్తున్నాను. మా బాబు కోసం అయితే పాలైతే వేడి చేస్తున్నాను అనమాట. ఒక పక్కనైతే పాలైతే పెట్టుకొని ఇంకొక పక్కనైతే దోశ అయితే వేస్తున్నాను అనమాట. దోశ పిండి అయితే నిన్నటిదే ఉంటుండే, అదే అయితే వేస్తున్నాను. కొంచెం ఉంటే ఇలా అయితే దోశ వేస్తున్నాను చిన్న చిన్నగా. ఇంకా చట్నీ అయితే చేయలేదు కానీ కొంచెము కారం ఉప్పు పల్లీల కారం ఉండే, అదే కారం వేసి అయితే చేస్తున్నాను. అన్నీ చేసే పనులు అయితే వీడియోలు అయితే తీయలేదు, కానీ ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటూ ఇలా చేశాను అన్నమాట. పాలైతే వేడైన తర్వాత అయితే మా బాబుకి అయితే పాలైతే పోసిస్తున్నాను అనమాట. తర్వాత అయితే చాయ్ కూడా పెట్టాను మా కోసం. చాయ్ తాగుకుంటేనైతే మాకైతే తలకాయ వస్తుంది, హెడ్ఎక్ అయితే వస్తుంది అనమాట. ఒక్కరోజు తాగకుండా మేమైతే టిఫిన్ చేసి చాయ్ కూడా తాగాము. తర్వాత ఏమో ఇంకా రైస్ అయితే పెట్టాను అనమాట. ఓన్లీ రైసే పెట్టాను, కర్రీ అయితే ఏమో వండలేదన్నమాట. నైట్దే గోకరకాయ ఉండే. ఇంకా నేనైతే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళొచ్చాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అరటి చెట్లు అయితే చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో, ఆ చెట్లే అన్నమాట ఈ అరటికాయలు.
ఈ అరటి పండ్లు అయితే ఇంకా పండు వండలేదు, కానీ ఒకటే పండింది అన్నమాట. బయట గ్రీన్ కలర్ ఉన్నా కానీ పండు అయితే పండింది అనమాట. ఇవేమో మామిడికాయలు అన్నమాట. మొన్న అయితే మా అన్న అయితే మామిడికాయలు తెచ్చాడు తొక్కు కోసం. కొన్ని అయితే తొక్కు పెట్టాను, కొన్ని అయితే అక్కడే ఉన్నాయన్నమాట. ఇంకా అందులో కూడా ఒకటైతే మామిడికాయ పండు పండింది. ఈ మామిడికాయలు అయితే బయట గ్రీన్గా ఉన్నాయి కదా, ఇంకా లోపలైతే పండు పండినాయి అన్నమాట. అన్ని పండలేదు కానీ ఒకటైతే పండింది అన్నమాట. ఇంక ఇదేమో సాయంత్రము, ఇంకా బ్రెడ్ అయితే ఉండే ఇంట్లో, ఇంకా తినడం లేదు పిల్లలు చాయ్లో అని ఇలా చేస్తే తింటారేమో అని ఇంకా డబుల్ కా మీఠా అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను, కానీ చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది ఫస్ట్ టైం చేసినా కానీ.
ఇంట్లో
అయితే నెయ్యి అయితే ఎక్కువ లేకుండే, అందుకోసమని ఆయిల్లోనే వేయించుతున్నాను. ఫుల్ వీడియో అయితే తీయలేదనమాట.